Welcome to Tiranga T V. Central home ministry నుంచి వచ్చిన ఆర్టీఐ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అంటే ట్వంటీ ఇయర్స్లో నక్సలైట్ల చేతిలో చంపబడ్డ వారి సంఖ్య పన్నెండు వేల నూట ఎనభై మూడు. మొత్తం తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిషా, ఉత్తరప్రదేశ్ మరియు వెస్ట్ బెంగాల్ పన్నెండు వేలకు పైగా నక్సలైట్ల చేతిలో చంపివేయబడ్డారు. వీరిలో తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మంది కామన్ పీపుల్, అంటే ఒక బ్లాస్ట్ జరిగినప్పుడు భద్రతా దళాలతో పాటు చనిపోయిన వారు, లేదా police informer, business man, contractor, గ్రామాల్లోని రాజకీయ నాయకులు, గ్రామ ప్రెసిడెంట్లు, స్టూడెంట్ లీడర్లు, ఇలాంటి వారందరూ సివిలియన్స్ లెక్కలోకి వస్తారు. సిఆర్పిఎఫ్ పోలీస్ దళాలకు చెందిన రెండు వేల ఏడు వందల పన్నెండు మంది నక్సలైట్ల చేతిలో చంపబడ్డారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ సంఖ్య నాలుగు వందల ఎనభై ఐదు మాత్రమే ఉంది. ఎంత దారుణం అంటే ఈ చంపబడ్డ వారిలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అప్పుడే తండ్రి అయిన వాళ్ళు, పుట్టిన బిడ్డను కూడా చూడకుండా చనిపోయిన జవాన్లు, పోలీసులు చాలా మంది ఉన్నారు. వీళ్ళని చంపినప్పుడు మన అర్బన్ నక్సలైట్కి, మేధావులకి, జర్నలిస్టులకు హ్యూమన్ రైట్స్ గుర్తుకురావు. అసలు చట్టాన్ని తన చేతిలోకి తీసుకుని ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకున్నోడితో చర్చలు చేయాలా? ప్రజల చేత ప్రజల ద్వారా ఎన్నుకున్న రాజకీయ నాయకుల్ని చంపుతూ హ్యూమన్ రైట్స్ గురించి, రాజ్యాంగం గురించి మాట్లాడే అధికారం నక్సలైట్లకు ఉందా? నక్సలైట్లకు చెప్పే రాజ్యాంగం ప్రకారం ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకుని వ్యాపారస్తులను, కాంట్రాక్టర్లను భయపెట్టడం నేరం కాదా? పూర్తి వీడియో కోసం ఈ డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేయండి. Thank you.